దళిత యువకుడు సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి బెదిరించి కోర్టులో బలవంతపు వాంగ్మూలం ఇప్పించి ఆ తర్వాత ఆ యువకుడిని హతమార్చేందుకు ప్రయత్నించిన కేసులో విజయవాడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వైసీపీ నేత వల్లభనేని వంశీని కలిసొచ్చాడు జగన్. ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి విషయంలో వంశీ మీద కేసు పెట్టిన దళిత యువకుడు సత్యవర్ధన్ స్వయంగా న్యాయమూర్తి ముందుకు వెళ్లి వంశీ ప్రమేయం లేదని వాంగ్మూలం ఇచ్చాక కూడా కక్షతో వల్లభనేని వంశీని ప్రభుత్వం అరెస్టు చేయించిందని అన్నాడు జగన్. ఒక్కసారి వంశీ అతని అనుచరుల మీద నమోదైన ఫిర్యాదు చూడండి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇంటి నుంచి బయటకు వెళ్లిన తన తమ్ముడు సత్యవర్ధన్ ఆ తరువాత కనబడలేదని అతని కోసం వెతుకుతుండగా మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు రామవరప్పాడు బల్లెంవారి వీధిలో నుండి సత్యవర్ధన్ను vallabhaneni vamsi అనుచరులు కారులో బలవంతంగా ఎక్కించుకుని వెళ్ళినట్టు అదే వీధికి చెందిన కొందరు వ్యక్తులు చెప్పారని ఫిర్యాదులో సత్యవర్ధన్ అన్న పేర్కొన్నాడు. కట్ చేస్తే ఈ సీసీటీవీ ఫుటేజ్ చూడండి. ఇది హైదరాబాద్ లోని vallabhaneni vamsi ఉంటున్న అపార్ట్మెంట్. అదే ఫిబ్రవరి పది అర్ధరాత్రి దాటాక వంశీ తన అపార్ట్మెంట్ కు వెళ్తున్నట్టు ఉంది. తిరిగి ఉదయం తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాలకు మళ్లీ వంశీ లిఫ్ట్ లో కిందకు వస్తున్నట్టు ఉంది. అయితే ఒకసారి అతనితో పాటు విజయవాడలో అదృశ్యమైన దళిత యువకుడు సత్యవర్ధన్ కూడా ఉన్నాడు. పైగా బిక్కుబిక్కుమంటూ భయంగా కనబడుతున్నాడు. ఇక్కడ మళ్ళీ కట్ చేస్తే విజయవాడలో సత్యవర్ధన్ అన్న ఫిర్యాదును అందుకున్న పోలీసులు వెంటనే స్పందించి సత్యవర్ధన్ను విశాఖపట్నంలో vallabhaneni vamsi అనుచరుడు ఉంటున్న ఫ్లాట్లు కనుగొన్నారు. విజయవాడ, హైదరాబాద్, విశాఖపట్నం ఈ మూడు చోట్ల జరిగింది ఏంటి? విజయవాడలో సత్యవర్ధన్ ను కారులో కిడ్నాప్ చేసిన వంశీ అనుచరులు అతడిపై కారులో దాడి చేసి కొట్టి చంపేస్తామని బెదిరించి అదే కారులో కోర్టుకు తీసుకువెళ్లి వాంగ్మూలం ఇప్పించారు. అంతటితో వదిలిపెట్టలేదు. అతడిని కారులోనే విజయవాడ నుంచి హైదరాబాద్ లో ఉన్న వంశీ ఇంటికి తీసుకువెళ్లారు. రాత్రంతా వంశీ ఇంటిలోనే ఉంచి చిత్రహింసలకు గురి చేశారు. ఉదయం మళ్లీ అతన్ని లిఫ్ట్ లో కిందకు తెచ్చి తిన్నగా విశాఖపట్నం తీసుకువెళ్లారు. కేసు వాపసు తీసుకున్న తర్వాత కూడా సత్యవర్ధన్ను విడిచిపెట్టకుండా హైదరాబాద్, విశాఖపట్నం తిప్పడానికి కారణం ఏంటి? అతన్ని చంపేద్దామని అనుకున్నారా? సత్యవర్ధన్ను చంపేస్తారేమో అన్న అతని అన్న భయం నిజమేనా? సకాలంలో పోలీసులు స్పందించి సత్యవర్ధన్ను విశాఖపట్నంలో కనిపెట్టి ఉండకపోతే ఇదే జరిగేదా? జగన్ గారు వంశీ తప్పు లేదని కోర్టులో చెప్పిన సత్యవర్ధన్ను వంశీ ఇంటికి ఎందుకు తీసుకువెళ్లారు? అక్కడ నుంచి మళ్లీ విశాఖపట్నం ఎందుకు తీసుకెళ్లారు? బయటకు వెళ్ళనీయకుండా, ఫోన్ చేసుకోనీయకుండా ఎందుకు బంధించి ఉంచారు? సమాధానాలు చెప్పండి జగన్.